ఎందుకు వాళ్ళు వెనకనే మనం దూరం ముందు పోతే వెనక అందరూ ఉండేవాళ్ళు.
చెప్పు. ఏంది అది? ఏం చేస్తావు ఇది? ఏం చూసేది? అదే కదా, చెప్పేది మీకే. అనవసరంగా ఇష్యూ చేసి చెప్తా.
ఎవరంటే తీసుకొని చూపించు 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 ఎవరంటే చూపించు. ఇదిగో చెప్తున్నాను, ఒక 5 నిమిషాలు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మాత్రం బాగుండదు. బాగుండదు చెప్తున్నా. 5 నిమిషాలు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మాత్రం బాగుండదు. వెళ్ళండి.
ఓ రాజశేఖరనా, ఓ రాజశేఖరనా, ఏ మీరా?
కాదు, ఆయన ఏం నేరం చేశాడో తెలుసుకోకుండా మాట్లాడతారు వాళ్ళు. ఏం నేరం చేశారని తెలుసుకోవాలి కదా వాళ్ళు.
తెలియదులేదు.
తెలుసుకోవాలి కదా, ఊరికెందుకు తీసుకొస్తారు?
వీళ్ళు అనేది కూడా సరే అయిపోయింది, చూపించండి.
చూపిస్తా అంటే చూపిస్తా అంటున్నాం కదా. చూదురా చూదురా, తీసుకెళ్ళి చూపించు చూపించు. పో, ఎలా పో, చూస్తుంది పో, పడి పడి.
మామా
అనవసరం అందరి మీద కేసు అవుతుంది. అనవసరంగా. ఇదిగో ఇదేం పొలిటికల్ కాదు ఇది. ఆయన నేరం చేశాడు కాబట్టి తీసుకొచ్చారు అక్కడికి. లిక్కర్ షాప్ లో, బెల్ట్ షాప్లో అమ్మితే ఊరుకుంటారు. అది బెల్ట్ షాప్లో అమ్మితే ఊరుకుంటారా? ఎలా పోండి. ప్రెస్ మీట్ ఏముంది దీనికి? ప్రెస్ మీట్ ఏముంది దీనిలో? ఇది బెల్ట్ షాపులో కట్టుకుంటే అది పెద్ద బొత్తిగా అమ్మటం కాదు, దానికి ఒక సర్టన్ టైం ఉంటుంది. ఆ టైంలో అమ్ముకోవాలా.
ఈ సెబ్బోళ్ళు ఎక్సైజ్ వాళ్ళు లేరు కదా, ఎక్సైజ్ వాళ్ళకి లేదు పవరు, వీళ్ళకి పవర్ ఇచ్చున్నారు ఇప్పుడు.
అదే కదా, అది అడగలేదు ఒక్కరు కూడా.
ఎక్సైజ్ లేదబ్బా, వీళ్ళకి కూడా లాండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉందన్నమాట.
వద్దులే.
బెల్ట్ షాపులు ఎక్కడ లేవు.
ఏడు పెడతారులే.
ఇక్కడ అందరు ఇక్కడ ఉంచాడు అబ్బా, ఇక్కడే చెప్తాను. వద్దు, ఇక్కడ రండి, ఇక్కడ వాయిస్ కాదు, జనరల్ చెప్తాను, మీరు తీసుకోండి.
ముందుకు పోతే వెనక్కి రండి, వెనక్కి రండి.
ఒక 2 నిమిషాలు కొద్దిగా చూసి చెప్తా. ఒక 2 నిమిషాలు ఆగండి, ఒక రెండే రెండు నిమిషాలు, ఒక్క 2 నిమిషాలు.
సరే సరే సరే.
సార్ ఏదో లైవ్ ఏడే తీసుకోమా, ఏడే తీసుకో.
అంతే.
ఓకే ఓకే.
అక్కడ పోయినా లైట్ వస్తుంది, ఆపోజిట్
లైట్ రాదు సార్.
లైట్ ఫోకస్ వెనకాల నుంచి లైట్ ఫోకస్.
ఇటు నిలబెట్టాలా? ఇటు నిలబెట్టాలా? ఇటు బాగా, ఇటు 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 బాగా వస్తుందిలే.
నిలబెట్టుకుని నిలబెడితే లైట్లు పడతాయి, లైట్లు పడతాయి.
అంతేలన్నా.
దానికి ఇది పెట్టిరా, ఏదో దగ్గర పెట్టి
పడిపోద్ది ఇది.
ఇక్కడ తగిలి చిన్ని కొంచెం
ఏడా పెట్టబోతా లాస్ట్ టైం
పట్టుకున్నాను, చేతిలో పట్టుకున్నాను. ఆయన జారిపోతుంది కాదు. వదిలే వదిలే, పెట్టేసలే, ఒకటి పెట్టేసలే.
చాలా
మేము కూడా ఎవరు దాలా.
ఆడే మామూలుగా తీసుకున్నాం.
అరే బాయ్
వాయిస్ కోసం అయితే ఆడ పెట్టబడలేదులే అన్న, వాయిస్ కోసం అయితే ఆడ పెట్టబడలేదు, పక్కన పక్కన నిలబెట్టు.
మహేష్ ఎవరికి పెట్టాడు LIVE? మహేష్ LIVE ఎవరికి పెట్టినాడు?
హెచ్ఎండి వానికి, హెచ్ఎండి వానికి LIVE
అదేనన్నా ఎవరికి పెట్టినాడు? LIVE? ఎవరికి మనం LIVE పెట్టలేదా? మరి ఆయన ఎవరికి LIVE పెట్టలేదు చూడరాదు సరే, మనకే LIVE పెట్టలేదు ఆయన. ఆడకు పోయి LIVE పెట్టుకోవాలి కానీ నీకు నాకు పెడతారు LIVE.
వాయిస్
ఇట్లా ఇటు काढतो भाई, लोगो पकड़ लेते मैं पकड़ लेता हूँ, मैं तुम्हें काटो क्या हुआ
लोग पकड़ते तुम्हें नहीं, मैं काट
తిరుపతి
लोगो ये लो तुम ना कहीं हाइट नहीं सकती कहीं पकड़ो
ఆయన కొడుకు నీ
जे
కొడుకు నీ పుట్టిన ఆయన కొడుకు నీ
तुम्हें लोगो इधर ये है मुझे సార్ వచ్చారు मेरे कने वही रे काटा जो उसका సార్ ఇటు వచ్చేయండి సార్, ఫేసింగ్
ముందు ముందు పడండి, ముందు పడండి. అటుపండి అబ్బా, మీరు ఇటు ఉండండి, ఇటు ఉండండి.
మీరు ఇటు వచ్చేయండి సార్.
నువ్వు పని చేస్తే ఉండమే ఉండమే సార్ నిలబడుకుంటే మీ అందరూ మన
పోలీస్ స్టేషన్ ఆపోజిట్ గా చేస్తే అట్టుంటది.
లేదు సార్, ఇటు నిలబడుకోండి మీరు, పోలీస్ స్టేషన్ పడదు,
ఇక్కడ చేద్దామండి, ఏముంది?
సరే.
పోలీస్ స్టేషన్ పడదు.
రా ఇట్రా.
क्या मिलता है जे?
గ్రౌండ్లోకి వెళ్ళిపోతే మీరు చదివేదానికి కూడా బాగుంటుంది సార్.
అంతే.
లోగోలు కిందకి దించండి, లోగోలు కిందకి దించండి, లోగోలు కిందకి దించండి.
రే సల్లగారి పగిలి ఉంటే నీకు ఒక్క నిమిషం అబ్బా, కానీ
లోగోలు కిందకి దించండి కొంచెం, ప్లీజ్ ప్లీజ్, కొంచెం లోగోలు కిందకి దించండి.
లోగో కింద దించండి.
ఒక్క నిమిషం ఉండండి సార్, మీరు ఆ గ్రౌండ్కి వెళ్ళిపోతే అందరు ఫ్రీగా చూస్తే.
సార్ ఇక్కడ సరిపోతుంది. లోగోలు కిందకి
సార్ చేయండి సార్, మీరు కానీ సార్ మీరు
స్టార్ట్ చేస్తున్నాం.
అసలు లోగోలు తీసేసేయండి. లోగోలు దించండి, లోగోలు దించండి.
Buchireddypalem royal bar
sir ఒక్క నిమిషం సార్.
వెనక వైపు సమీపన దాదాపుగా 201 బాటిల్స్ లిక్కర్ బాటిల్స్ దొరకడం జరిగింది నిన్న.
అన్న కొంచెం వెనక్కి రండి.
చంద్ర దించే కిందకి.
అవి పట్టుకొచ్చేసి అవి ఎవరు ఏంటి అనేది విచారిస్తే శ్రీనివాసరెడ్డి అనే అతను దాని ప్రొపరేటరు, తర్వాత తిరుపాల్ అనే అతను, అశోక్ రెడ్డి వాచ్మెన్, వీళ్ళందరూ కలిసి బార్ టైం అయిపోయిన తర్వాత కూడా ఇల్లీగల్గా దాన్ని బిజినెస్ చేస్తున్నారు.
చంద్ర లోగో కనిపించదు, కొద్ది పైకంటే.
కాబట్టి మాకు వచ్చిన సమాచారం మేరకు మా వాళ్ళు వెళ్ళి పట్టుకురావడం జరిగింది. దాని మీద కేసు కట్టి అతనికి ఈరోజు రిమాండ్కు పంపిస్తున్నాం.
ఎంతమంది అరెస్ట్ చేశారు?
సార్ సెక్షన్ ఏంటి సార్?
ఎంతమంది నదుల్లోకి?
ఏమండి, ఎవరు అడిగింది?
ABN sir, ABN Andhra Jyothi.
Section AP excise act కింద అరెస్ట్ చేశాం.
ఎంతమంది సార్? ఎంతమంది?
నలుగురు చెప్పే కదా, శ్రీనివాసరెడ్డి, తిరుపాలు, అశోక్ రెడ్డి, సీను, నలుగురిని.
అదే తిరుపతి.
అదేవిధంగా మినగాళ్ళు, చిన్న మినగాళ్ళు ఉంది కదా, అక్కడ బెల్ట్ షాపు రన్ చేస్తున్నారని వీళ్ళ సమాచారం మేరకే అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడ కూడా బెల్ట్ షాప్లో రాజ్ కుమార్ అనే అతనుకి వీళ్ళు రోజు డైలీ తీసుకెళ్ళి బాటిల్స్ సప్లై చేయడం జరుగుతుంది. ఆ మేరకు అక్కడ కూడా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. చిన్న మినగల్లు, కొత్త మినగల్ల, చిన్న మినగల్, ఏంది ఏది మినగల్లు చూడు.
సార్ ఇప్పుడు ఈరోజు టైం అయిపోయింది కదా రిమాండ్కి, రేపు సండే కదా, ఎట్లా సార్?
దాని టైమింగ్ ఏం లేదండి. మనకి 24 గంటల పోలీసు ఎలా ఉంటారో కోర్టు కూడా 24 గంటలు ఉంటుంది. 24 గంటల లోపు మనం అరెస్ట్ చేసిన వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి.
అంటే 6 o'clock తర్వాత రిమాండ్ పంపించినట్టు కదా లేదా?
అలాంటిది ఏమి ఉండదు. 6 o'clock అలాంటిది ఏమి ఉండదు. పోలీసు 24 గంటలు ఏ విధమైనటువంటి డ్యూటీ చేస్తారో ఆ విధంగా కోర్టు 24 మనకు చేయాలి.
Okay
Tirupalu watchman Srinivasu, Tirupalu watchman Srinivasu, తర్వాత అశోక్ రెడ్డి, వీళ్ళు వాళ్ళతో పాటుగా ఎవరైతే ఓనర్ ఉన్నారో, ఎవరు ఇదంతా అమ్మించేదని అడిగితే ఓనరు మా శ్రీనివాస్ రెడ్డి అమ్మిస్తున్నాడు అని చెప్పారు. వాళ్ళ యొక్క చెప్పినటువంటి కన్ఫ్యూషన్ మేరకు కేసు కట్టడం జరిగింది. ఈరోజు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
ఎక్కడ అరెస్ట్ చేశారు సార్?
చెప్పండి.
అక్కడే అరెస్ట్ చేశారా లేకుంటే?
అదే అండి, పట్టుకున్న దగ్గర ఇక్కడ అరెస్ట్ చేసేది.
అంటే శ్రీనివాసులు రెడ్డిని బెల్ట్ షాప్ కాడనే అరెస్ట్ చేశారా, లేకపోతే బార్ కాడ అరెస్ట్ చేశారా, లేకపోతే ఇంకెక్కడన్నా అరెస్ట్?
మీరెవరండి?
మేము బయట వాళ్ళం కదా సార్.
మీరు మీకు అనవసరం ఇలా మీరు వాళ్ళు ప్రెస్ వాళ్ళు అడుగుతున్నా చెప్తున్నాం కదా.
సార్ సెక్షన్ ఎన్ని రోజులు రిమాండ్ ఉండొచ్చు సార్?
రిమాండ్ అనేది జడ్జి గారి ఇష్టం అండి. అరెస్ట్ చేయడం వరకే మన పని.
సార్ ఎన్ని బాటిల్ పట్టుకున్నారు సార్?
మొత్తం టోటల్ వచ్చేసి 248 బాటిల్.
వాటిల్లో బయట స్టేట్ ఏమన్నా ఉన్నాయి సార్?
బెల్ట్ షాప్లో కూడా ఒక 47 బాటిల్స్ దొరికినాయి.
ఆ పట్టుకున్నట్లు బయట స్టేట్ అదర్ స్టేట్స్ ఏమన్నా ఉన్నాయా సార్?
లేదు, మన స్టేట్ మన వాళ్ళతో మాట్లాడు. ఎవరు? శిల్పాలా? శిల్పాలు ఉన్నాడు కదా, చూపించానమ్మా.
ఇక్కడ ఫోన్ వచ్చి చెప్పాలి కదా సార్ మాకు.
అమ్మా నేను చెప్పేది ఎవరు?
చెప్పకుండా ఉంటే ఏందని?
అందరూ చెప్పారు, అడగండి. ఎవరు? ఇప్పుడు వెళ్ళి చూడండి, వెళ్ళి ఉన్న ఏమైంది చూడండి. ఇప్పుడు వెళ్ళి అడగండి. ఇప్పుడు తెలియదు అంటున్నారు కదా, మేము కంపల్సరీ అందరికీ వాళ్ళ రిలేటివ్స్ అందరికీ ఇన్ఫార్మ్.